ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. ప్రియమైన నాత్మబంధువులందరికీ మహాకాలభైరవుడు రాజమాతాంగిదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ Viswaasai guruji. ఇప్పుడు మనకి ఈ వైశాఖి మాసం వచ్చేసింది. వైశాఖి మాసం అంటే రేపు పౌర్ణమి వరకు కూడా వసంత ఋతువు ఉంటుంది. ఒక విధంగా ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే సాధనకు అద్భుతమైనటువంటి మాసంగానే చెప్తారు. అలాగే ఈ వైశాఖ మాసంలో ఇటు నారాయణుడికి శివుడికి కూడా ఆరాధిస్తారు. ఎక్కువగా మహావిష్ణువుని లక్ష్మీదేవిని కూడా తులసితో ఆరాధించినట్లయితే, తులసి దళంతో పూజ చేసినట్లయితే అంతా మంచే జరుగుతుందని మన శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. వైశాఖ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా కృష్ణ తులసితో పూజ చేసినట్లయితే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అన్ని సమస్యలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా వైశాఖ మాసం ప్రశస్తమైనదని తెలుపుతుంది. మరి రావి చెట్టుకు కూడా నీరు పోసినట్లయితే మంచి ఫలితాలే వస్తాయి. అలాగే శివునికి గళంతికి ఆరాధన అంటారు. అసలు పూర్వం శివలింగాలు లేనిదే ఇల్లు లేదంటారు. శివలింగం లేని ఇంటిలో కనీసం భిక్షకు కూడా వెళ్ళొద్దని చెప్పేవారు నిరంతరం. అందుకే సదాశివుడు అంటారు. ఇంక ఈ వైశాఖ మాసంలో శివారాధన అనేది అద్భుతం. శివలింగం పెట్టుకొని ఈ గలంతి కంటే పైనుంచి దార పడటం అన్నమాట. అంటే వాటర్, నీరు చుక్క చుక్క మనం గుడుల్లో చూస్తాం కదా, అలా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా దానం చేయటం అంటే ఒక పాత్రతో మంచినీటిని దానం చేయాలి అంటాడు పూర్వం. ఇప్పుడు మనం వీలైన చలివేంద్రాలు ఏర్పాటు చేయటం, అవకాశం ఉంటే చలివేంద్రాలు ఏర్పాటు చేయటం వలన కూడా శివానుగ్రహం లభిస్తుందని చెప్తారు. అలాగే మరొక విషయం ఏమిటంటే చెప్పులు, తెల్లని కాటన్ వస్త్రాలు, విసనకర్ర, చల్లని మంచినీరు కూడా దానం చేస్తే పేదలకు, అంటే లేనివాడికి దానం చేస్తే వేదనలు, తాపాలు, అరిష్టాలు నశిస్తాయని మనకి ధర్మశాస్త్రాలన్నీ చెప్తున్నాయి. అందుకే ఈ వైశాఖి మాసంలో మీరు శివారాధన కూడా ఎంతో ముఖ్యమైనది. ఆధ్యాత్మిక సాధనకు ఎవరైనా సరే ఈ పంచాక్షరి మంత్ర సాధనకు కూడా ఇందాక చెప్పినట్లు పాడ్యము నుంచి అమావాస్య వరకు కూడా మీరు శివనామస్మరణ ప్రతినిత్యం కూడా చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే పెరుగన్నం దానం చేయటం, అన్నదానం కూడా మంచిదేనండి. అన్నదానం కూడా చేసినట్లయితే ఈ వైశాఖ మాసం ఎంతో పవిత్రంగా మీకు జరుగుతుంది. అన్ని పనులు కూడా బాగా జరుగుతాయి. మరి సెలవు తీసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.